ఇప్పుడు మీరంతా ఏంటమ్మా ఇవన్నీ కూడా మీరు హార్వెస్టింగ్ చేస్తున్నారా? ఇవన్నీ చిక్కుడమ్మా, ఇవన్నీ కూడా ఏమాత్రం ఎరువులు లేవు, ఏమి లేవు కదా.
లేవు సార్. లేవు సార్.
అదే మరి పెద్ద మందు కూడా కొట్టలేదు, నేచురల్గా వచ్చింది. ఎంత రేటుకి అమ్ముతున్నారమ్మా?
మార్కెట్లో వచ్చేసి నలభై యాభై ఉన్నాయి సార్ ఇప్పుడు.
యాభై కాడికి పోతుంది.
సార్. ముందు అయితే ఎనభై వరకు కూడా పోయినాయి సార్.
ఎనభై వరకు పోతుంది.
అంటే మామూలు పంటకు ఈ పంటకు డిఫరెన్స్ ఎంత ఇస్తున్నారమ్మా?
ఇప్పుడు అట్లా
అంటే ఏం లేదులే సార్, డిఫరెంట్ అయితే ఏం లేదు.
డిఫరెన్స్ అంటే తిన్
ఇంకా దానికన్నా తక్కువగానే అమ్ముతున్నాయి సార్ ఇవి. వాళ్ళు అంటే మార్కెట్.
మార్కెట్
మార్కెట్ మనం మా పక్కన అమ్ముకునే వాళ్ళు ఏదో పది రూపాయలు జాస్తి అమ్ముకుంటారు. మనం మార్కెట్కి అయితే పది రూపాయలు తక్కువతో పోయి కమిషన్ అందుకుపోతారు.
సార్, ఇవి తిన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే తిన్న తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళు అయితే కొంచెం టేస్ట్ బాగుంది అట్లా అని చెప్తున్నారు.
కదమ్మా. ఇప్పుడు రైతు బజార్లో ఇది పెడితే అప్పుడు మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది కదా. కాన్స్టిట్యున్సీకి ఒక రైతు బజార్ పెట్టి ఆ రైతు బజార్లో పెడితే వాళ్ళు ప్రొక్యూర్ చేసి కావాలంటే అన్ని రైతు బజార్లకి నేచర్ ఇదే పంట పంపించి అది చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది కదా.
అది చాలా ఉపయోగం సార్.
నేను ఒకసారి వర్కౌట్ చేస్తాను
అది జిల్లాకు బాగా మనకు అభివృద్ధి చెందాలి. ఎవరైతే మా ప్రకృతి వ్యవసాయంలో చేసింటే వాళ్ళకు మాత్రమే రైతులకు
దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కూడా నేను చేస్తానమ్మా. ఇదైనాక సర్టిఫికేషన్, ఇదేమిటంటే ఇది ప్రకృతి సేద్యంలో వచ్చిన పంట అని సర్టిఫై చేయడం, దానికి ట్రేసబిలిటీ, పలానూరులో పలానా సర్వే నెంబర్లో పలానా రైతు పండించాడు, ఆ రైతు యొక్క డీటెయిల్స్, దీనికి ఎరువు కొట్టలేదు, మందులు కొట్టలేదు, దానికి అవుట్కమ్ ఏంటంటే సర్టిఫికేషన్.
అట్లే అట్లా చేసి మాకు సర్టిఫికేట్
అది చేసినప్పుడు ఏమొస్తుందంటే మీకు అందరికీ రేట్లు వస్తాయి. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను వర్కౌట్ చేస్తున్నానమ్మా, చేపిస్తాను. మీరు చాలా బాగా ఒక ఆదర్శంగా చేస్తున్నారు,
ఆ మాట చాలా ఉపయోగపడుతుంది సార్. ఆ మాట ప్రతి ఈ మాట చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్కు మాకు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందమ్మా. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది, తినేవాళ్ళు కూడా ధైర్యంగా తింటారు. నేను వర్కౌట్ చేస్తాను. చాలా సంతోషం అమ్మా. గుడ్, మీ స్ఫూర్తి.
ఆ పక్క.